ఈరోజు మా గురుగారి పుట్టినరోజు అయింది.
Yes.
So ఆయన లాస్ట్ అక్టోబర్లో ఆయన లోకం వదిలి వెళ్ళిపోయారు.
Yes.
అందుకని ఈరోజు మేము ఆయనకి ఒక మ్యూజికల్ ట్రిబ్యూట్, సంగీతం ద్వారా ఆయనని తలుచుకుందామని. ఆయన చాలా మహా విద్వాంసులు, కానీ ఏదో మా చిన్ని ప్రయత్నం, ముఖ్యంగా ఎమోషనల్గా మాకు ఈరోజు చాలా ముఖ్యమైంది.
Yes.
సో I thought students అందరూ పర్ఫామ్ చేస్తే బాగుంటుందని నేను Carnatic corner banner ద్వారా ఆర్గనైజ్ చేశాను.
Okay.
So నేను ప్లాన్ చేసినట్టు అందరూ వచ్చి, అంటే ఇక్కడ ఉన్న కొంతమంది, కొందరు బయట అలా ఉన్నారు, ఉన్న కొంతమంది కలిసి చేశాను. అంటే వైలిన్లు, వోకల్ నేను పాడాను, కే శ్రీరామ్ పాడారు, ఊరుగంటి రాజశేఖర్, వాసు మహావాది, రామకృష్ణ మృదంగంతో అందరూ బాగా కోఆపరేట్ చేసి ప్రోగ్రామ్ మెమరబుల్ చేశారు.
Okay. Okay.
వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చారు, మమ్మల్ని ఆశీర్వదించారు. అది మా బ్లెస్సింగ్ అని చెప్పుకోవచ్చు. చాలామంది ఫ్రెండ్స్, వెల్ విషర్స్, విద్వాంసులు, లైక్ హరిప్రియ గారు ఆఫ్ హైదరాబాద్ సిస్టర్స్, ఆవిడ కూడా వచ్చారు.
Okay madam, రాబోయే రోజుల్లో ఇంకా గురుగారి పేరుతో ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు? ఆయన ఆయన అనుకున్న కలలు ఇంకా?
తప్పకుండా ఒకటి అసలు చెప్పాలంటే ఆయన స్పెషాలిటీ వచ్చి ఆయన టీచింగ్ మెథడ్స్.
ఎస్.
అది ఇప్పటికే వాటిని ప్రాపగేట్ చేసే ప్రయత్నంలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేము కొంతమంది టీచర్స్ ఆయన మెథడ్స్ ఫాలో అవుతూ టీచ్ చేస్తాం.
ఓకే.
సో దాన్ని ఇంకా ఇంకొక లెవెల్కి తీసుకెళ్ళాలి, దానికి తగిన అవకాశాలు రావాలి, దానికి తగిన రికగ్నిషన్ కూడా రావాలి. అంటే మద్రాస్ మ్యూజిక్ అకాడమీ వాళ్ళు టీటీకే అవార్డు ఇచ్చారు.
ఓకే.
కాకపోతే మనకి ఇక్కడ హైదరాబాద్లో కొన్ని చోట్లలో ఇంకా దాని విలువ తెలిసి ఇంకా అందరూ నేర్చుకుంటే బాగుంటుంది. నేను పర్సనల్గా వర్క్షాప్స్ అవి అడిగితే చేస్తాను.
ఓకే.
సో అలా స్టూడెంట్స్ అందరూ విల్లింగ్గా అంటే చేయడానికి రెడీగా ఉన్నారు. కొన్ని స్కూల్స్లో అవే మెథడ్స్లో చెప్తారు. అలా కాకుండా తెలియని వాళ్ళకి కూడా తెలియపరిచే ఒక మార్గం రావాలి, అది చూస్తున్నాను నేను కూడా.
Madam
అడిగిన వాళ్ళకైతే ఇప్పుడు చెప్తున్నాము. ఆయన చాలా వర్క్ చేశారండి. ఆయన ఎంత చెప్పినా సరిపోదు ఆయన వర్క్.
okay
అండ్ తరతరాలకి ఉపయోగపడుతుంది ఆయన వర్క్. ముఖ్యంగా ఇప్పుడు ఆయన ఇచ్చిన teaching methods or learning methods, ఆయన ఇచ్చిన నోటేషన్స్, ఆడియో రికార్డింగ్స్, ఆయన ఇచ్చిన వైలిన్ టెక్నిక్లు అన్నీ యూట్యూబ్లో ఉన్నాయి.
ఎస్
అండ్ ఆయన చేసిన లయ సాధనలు అన్నీ యూట్యూబ్లో ఉన్నాయి. ఎంఎస్ ఆకెళ్ళాస్ ఈజీ మెథడ్స్ అని దాంట్లో మొత్తము వీడియోస్ ఇచ్చారు, ఆడియోస్ ఇచ్చారు. అసలు ఊహకి అందనంత వర్క్ చేశారు ఆయన, చాలా చేశారు.
madam, గురుగారు కెరీర్లో ఇప్పటివరకు ఎన్ని అవార్డ్స్ వచ్చి వచ్చిన పెద్ద అవార్డ్స్?
ఆయన అవార్డ్స్కి చాలా వ్యతిరేకం అండి.
ఎస్ ఎస్ ఇప్పటివరకు ఎంతమంది శిష్యుల్ని తయారు శిష్యులు okay
ఇప్పటి శిష్యులు తయారు చేశారు అంటే చాలా మందికి వైలిన్ నేర్పించారు.
ఓకే
ప్రొఫెషన్లో ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు, ఉన్నవాళ్ళు చాలా బాగా వాయిస్తున్నారు.
okay okay మేడం, ఆ గురుగారి ద్వారా శిష్యుల ద్వారా కొంతమందికి ముప్పై మందికి పైగా గురు సన్ గవర్నమెంట్ జాబ్ కూడా వచ్చిందని తెలిసింది. అది చాలా ఆనందకర విషయం, అది చాలా గొప్ప విషయం అది.
అలా జాబ్స్ సంపాదించుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే నాకు పర్సనల్గా ఎక్కువ తెలియరు, కానీ చాలా మందికి జాబ్స్ వచ్చాయి.
Yes yes
ఇప్పుడు ఆయన శిష్యుల శిష్యులైన రామకృష్ణ గారు ఆయన స్టూడెంట్స్కి చాలా మంది ఒక్కసారి ఎంతో మందికి ఇది టీచర్స్ పోస్ట్ వచ్చాయి అని
yes yes
వచ్చాయి గురుకులం.
నేను విన్నాను.
మనకు వచ్చిన గురుకుల్లో
yes
మా గురుకులు వచ్చాయి.
ఒక వెదర్ మన డిపార్ట్మెంట్ కల్చరల్ డిపార్ట్మెంట్.
మేడం, ఆయన మెమొరీలో ఈరోజు yes
అలా ఇంకా చాలామంది ఆయన పద్ధతుల్ని ప్రాపగేట్ చేసే ప్రయత్నంలో చాలామంది ఉన్నారు. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే గురువు గారు రాసిన పుస్తకాలు ఎలా ఉన్నాయంటే ఏ గురువు అవసరం లేకుండా ఎవరికి వాళ్ళు ఏ మూలన ఉన్న దేశాన ఏ మూలన లేక ఈ ప్రపంచంలో ఎక్కడున్నా ఎవరికి వాళ్లే ఆ సాధన చేసేలాగా ఆయన ఒక మెథడాలజీని తయారు చేశారు, ఒక పద్ధతిని తయారు చేశారు.
yes
teaching methods అనే దాన్ని మార్చి ఆయనే లెర్నింగ్ మెథడ్ అని పెట్టారు.
okay
అంతవరకు ఆయన ఆలోచన వెళ్ళింది. సో ఎవరికి వాళ్ళు ఒక టీచర్ లేకపోయినా, అంటే ఇప్పుడు టీచర్స్ కూడా కష్టం కదా, అంటే చాలా మంది దొరుకుతారు, అందరూ అఫోర్డ్ చేయలేరు టీచర్స్, ఎక్కువ ఫీజు ఛార్జ్, ఆయన ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టకుండా స్వయంగా అంటే టెక్నికల్ ఆస్పెక్ట్స్ అన్నీ నేర్చుకోవాలి అని అలా ఒక రెండేళ్లలో మూడేళ్లలో మొత్తం టెక్నికల్ ఆస్పెక్ట్స్ రావాలి అని ఆయన సిస్టమ్ తయారు చేశారు.
yes
అయితే చాలా మందికి ఒక మిస్కన్సెప్షన్ ఏమంటే రెండు మూడేళ్లలో సంగీతం ఎలా వస్తుంది, ఆయన అలా అనలేదు. అంటే బేసిస్ ఒక ఫౌండేషన్ లే చేయడానికి ఇంత సరిపోతుంది, అక్కడి నుంచి ఎవరికి వారు పెంపొందించుకోవాలి ఒకటి, ఇంకొకటి ఎవరి మీద ఆధారపడకుండా, అంటే ఎవరికి వాళ్ళు పెరగాలి అని.
yes
ఇప్పుడు మనం ఏదైనా మెడిసిన్ తీసుకుంటే ఆ మెడిసిన్ రిడంటెంట్ అయిపోవాలి, మనం రోజు తీసుకుంటూ ఉండకూడదు కదా ఏదైనా మనకి ఒక ఇల్నెస్ వస్తే.
yes
సో అలా ఒక గురువు, ఒక గురువు చూపిన మార్గము అవన్నీ ఉండగా ఎవరికి వాళ్ళు ఒక ఇండివిజువాలిటీతో ఒక అంటే ఎవరి సొంత కాళ్ల మీద వాళ్ళు నిలబడాలి, అంటే వాళ్ళ స్టైల్ కూడా అలాగే ఇవాల్వ్ అవ్వాలి, వాళ్ళు ఒక నొటేషన్ చూసి పాడగలగాలి, ఎక్కడ ఏది విన్నా దాంట్లో ఏది అబ్జర్వ్ చేసుకోవాలి, ఏది చేసుకో తెలుసుకోగలగాలి, అలా ఒక ఇండిపెండెంట్ థింకింగ్ ఆర్టిస్ట్గా డెవలప్ అవ్వాలి అని ఆయన కోరిక. అవన్నిటికీ హెల్ప్ అయ్యే వర్క్స్ ఆయన చాలా చేశారు. కీర్తనలు పాడి ఆడియోస్ ఇచ్చారు.
ఓకే.
అలా చాలా
ఇప్పటికి ఎన్ని ఎన్ని పుస్తకాలు రాసి ఉంటారు మేడం ఆయన అనుకున్న మెసేజ్ సోషల్?
ఒక ఆరేడు పుస్తకాలు ఈజీగా రాసుంటారు.
Okay
ఆయన బేసికలీ నలభై ఏళ్ళు రీసెర్చ్తో తాళ ప్రస్తార గ్రంథాన్ని రాశారు ఆయన.
okay
అంటే చాలా ఓల్డ్ ట్రీటైజెస్లో, పూర్వ గ్రంథాల్లో ఉన్న తాళ ప్రస్తారాన్ని అంతా, అంటే అన్నీ క్లారిటీ లేకుండా ఉండి కంప్లీట్నెస్ లేకుండా ఉన్న దాన్ని నలభై ఏళ్ళు దాన్ని డీకోడ్ చేసి ఒక మొత్తం తాళ ప్రస్తారం ఎలా చేయాలి అని దాన్ని ఒక చాలా క్లియర్ కట్గా ఆయన రూల్స్ రూపొందించి అన్నీ చేసి బుక్స్ రాశారు తాళప్రస్తారం ఇంగ్లీషు.
okay
అలా కాకుండా నిశంక సారంగదేవుడి చాప్టర్ని గురించి కూడా ఆయన స్కాలర్షిప్లో భాగంగా దాని గురించి ఆ నూట ఎనిమిది తాళాల గురించి కూడా బుక్ రాశారు. అలా కాకుండా లెర్నింగ్ మెథడ్స్ రాశారు.
okay
అలా కాకుండా సర్టిఫికేట్ డిప్లొమా వాళ్ళకి సంగీత విద్యాబోధిని రాశారు. అవి కాకుండా ఏమన్నా కృతులు నేర్చుకోవాలంటే ఆయనే పాడి ఆడియో అంతా ఇచ్చిన సంగీత విద్యా మోదిని, సంగీత విద్యా లోచని అనే బుక్స్ కూడా ఇచ్చారు.
మేడం, ఆయన అనుకున్న సమాజానికి ఏదైనా సోషల్ మెసేజ్ చెప్పాలనుకున్నది?
సో డెఫినెట్గా ఆయనకి ఎప్పుడు సమాజానికి బాగు పడాలి సంగీతము అనేది, అండ్ సంగీతజ్ఞులు ఎస్పెషలీ సమాజానికి నిస్వార్థంగా సేవ చెయ్యాలి అనేది ఆయన ధ్యేయం.
ఎస్ ఎస్ మేడం, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లో ఎవరికైనా పద్మభూషణ్ రావాలని అనుకోవడం లేదా?
అలా లేదండి, ఆయనకి ఎప్పుడు అలాంటి ఆస్పిరేషన్స్ లేవు.
ఆర్ అంటే ఆ లెవెల్లో పనిచేశారు ఆయన, ఆ లెవెల్లో.
ఆయన ఆయన చేశారు, తప్పకుండా చేశారు.
Yes
అలా అంటే మన దేశంలో ఎందరో చేసి ఉంటారు.
yes
ఇప్పుడు అవార్డ్స్ అనేది అదొక డిఫరెంట్ aspect.
yes
ఆయన ఎన్నో అవార్డ్స్ని రిజెక్ట్ చేశారు. ఒకళ్ళిద్దరిని ఇంకా మొహమాటంగా ఆర్ ఆయనకున్న పర్సనల్ అఫినిటీ వల్ల ఒక రెండు అవార్డ్స్ తీసుకున్నారు. టీటీకే అవార్డు మాత్రం ఆయన ఒప్పుకున్నారు, ఎందుకంటే ఆయన వర్క్కి రికగ్నిషన్ అని, methods, teaching మెథడ్స్కి ఒక రికగ్నిషన్గా వాళ్ళు ఇచ్చారు Madras music academy.
okay okay
But he was very simple అండి. ఆయనకి అవార్డ్స్, ఆయనకి ఎంతసేపు పిల్లలకి పాఠం ఎలా చెప్పాలి, ఆయన ఆయన వరకు ఏంటంటే ఆయన కాలేజ్లో రిటైర్ అయ్యాకనే ఆయన ఇంకా డీ డీప్గా వెళ్ళి ఈ మెథడ్స్ అన్ని ఆయన.
thank you madam, super madam, beautiful.
Pleasure type talking.
ఖచ్చితంగా madam.
Palakurthi Ramakrishna Sharma గురుగారికి నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదు పీరియడ్ శిష్యుని.
Yes sir. ఓకే
వారి దగ్గర వయలిన్ వోకల్ నేర్చుకొని గవర్నమెంట్ కాలేజీ లెక్చరర్గా పనిచేసి రిటైర్డ్ అయ్యి పది సంవత్సరాలు అయింది.
ఓకే okay ఓకే
ఇప్పుడు నాకు నా age seventy years, retired అయ్యి పది సంవత్సరాలు ఉంది.
okay ఓకే
అప్పటి నుంచి గురుగారితోనే టచ్లో ఉన్నాను నేను.
ఓకే
అయితే గురువుగారి విద్వత్తు ఎంత పెద్దదనేది అందరికీ తెలుసు. కానీ గురుగారి క్యారెక్టర్ ఏంటంటే ప్రపంచంలో అందరికీ రెండు పాత్రలు పోషిస్తారు, అంతరంగం ఒకటి, బహిరంగం ఒకటి.
Yes yes sir.
ప్రతి వాళ్ళు బహిరంగం ఒకలాగా ఉంటారు, అంతరంగ ఆలోచనలు వేరే ఉంటాయి.
ఎస్
త్రికరణ శుద్ధి అనేది ఎక్కడ కనిపించదు. గురుగారు అట్లా కాదు, లోపల బయట ఒకటే తీరుంటారు.
సూపర్.
అలా ఉండేవాళ్ళు లక్షకు ఒకరు ఉంటారు. ఆ ఒక్కరు గురుగారు ప్రథములు.
Nice.
మిగతా వాళ్ళు మళ్ళీ మారిపోవచ్చు, గురుగారు ఎన్నటికి మారలేదు.
Yes yes sir.
దానికి అట్లా ఉండడానికి విపరీతమైన ధైర్యం ఉండాలి. ఆ ధైర్యం పరిపూర్ణంగా ఉన్నటువంటి అద్భుతమైన క్యారెక్టర్ గురుగారు, అద్భుతం రూపం.
Yes sir.
ఒక రకంగా చెప్పాలంటే రుద్రమూర్తి, Rudramurthy శంకరుడు ఎంతో ఆయన అంతే.
Beautiful.
శంకరుడు ఎంత క్లియర్ ఉంటాడో ఆయన అంతే క్లియర్ ఉంటాడు.
ఎన్నేళ్ల అనుబంధం సార్తో మీది?
పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై నాకు నా నేను వరంగల్ లెక్చరర్, వోకల్ లెక్చరర్ పనిచేసినప్పుడు దాదాపు నా దగ్గర ముప్పై మంది డిప్లొమా పాస్ అయ్యారు.
ఎనిమిది నుంచి. మీ ద్వారా ఎంతమంది శిష్యులు తయారయ్యారు ఇప్పుడు? Yes sir. Super super.
దాంట్లో ఒక దాదాపు ప పద్దెనిమిది మందికి గవర్నమెంట్ జాబులు వచ్చినాయి.
బా, వెరీ నైస్. పద్దెనిమిది మందికి.
పద్దెనిమిది గురుకుల్ పోస్టులో, గురుకుల్లో సెంట్రల్ స్కూళ్ళల్లో Music teacher పోస్టులు వచ్చినాయి.
Yes sir.
ఒక ఇద్దరికి మాత్రం మా డిపార్ట్మెంట్లో పోస్ట్ పోస్ట్ వచ్చింది.
ఓకే. ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు కూడా భాగ్యస్వామి అవ్వడం మీకు ఎలా అనిపించింది?
ఈ ఈ శ్లో ఈ శ్లోకం రాయడానికి ఆ గురుగారి స్ఫురణ కలిగించారు.
Yes sir.
నేను చండీ సప్తశతి పారాయణం చేస్తుంటాను మా ఇంట్లో.
ఓకే.
దానిలో పదకొండో అధ్యాయంలో ఈ భ్రమరాంబ గురించి, భ్రామరి గురించి ఒక శ్లోకం ఉంది.
ఎస్
ఆ శ్లోకం అర్థం చదువుతున్నప్పుడు స్ఫురించింది, భ్రామరి విద్య అంటే సంగీత విద్య అని.
ఎస్
ఎందుకంటే భ్రమరం అంటే తుమ్మిద, తుమ్మిదికి ఆరు పాదాలు ఉంటాయి, ఆరు కాళ్ళు ఉంటాయి తుమ్మిదికి.
yes.
తుమ్మిది ఎప్పటికి జుమ్మని నాదం చేస్తుంటుంది, అది నాదస్వరూపిణి. అందుకనే భ్రమరాం, భ్రామరి భ్రమరం. ఆమె తొమ్మిది రూపంలో అనేక లక్షల తొమ్మిది రూపాయలు వచ్చి ఒక రాక్షసుని, అరుణాసురుడని ఒక రాక్షసుని చంపేసింది.
ఓకే.
వాడి కీటకంతోనే చావాలని కోరుకుంటు కనుక ఆమె భ్రామరి అని లోకాలన్నీ ఆమెను కీర్తించినాయి. ఆమెనే భ్రమరాంబ అయింది. ఆ భ్రమరాంబని ఆ మల్లికార్జునుడు స్వీకరించాడు, శ్రీశైలం మల్లికార్జునుడు. ఆ మల్లికార్జునుడేమో ఆ భ్రమరాంబ ద్వారా మూడు లోకాలను పీడించే అరుణాసురుని రాక్షసు సంహారం చేస్తే, ఈ మల్లికార్జునుడు మా అంతరంగంలో ఉన్నట్టు అపశృతి అవలయ వీటిని సర్వనాశనం చేశాడు Bhramari జ్ఞానంతో, అంటే ఈ సంగీత విద్యతో అని చెప్పేసి దాన్ని అన్వయం చేస్తూ ఈ శ్లోకం నేను చెప్పిన దాంట్లో ఆ శ్లోకం ఏంటంటే పదకొండో అధ్యాయంలో యదా అరుణాక్షస్త్రైలోక్యర్ మహాబాధాం కరిష్యతి.
Nice. Super sir, beautiful.
Yes
తస్యాహం తదాహం భ్రామరీ రూపం కృత్వా సంఖ్యేయ షట్పదం అని తర్వాత దాంట్లో ఏంటంటే నేను భ్రమ తుమ్మేల రూపంలో ఆ అరుణాసురుడు మూడు లోకాలు పీడించి అరుణాసురుడు రాక్షసుని సంహారం చేస్తున్నాను.
ఓకే
అందుకని లోకాలన్నీ నన్ను భ్రామరి అని పిలిచిండ్రు, నేనే భ్రమరాంబను, శ్రీశైలం భ్రమరాంబను అని చెప్పేసి. అంటే ఇక్కడ ఏంటి శృతిర్మాత లయపిత అని దాంట్లో డామరేశ అని ఒక వాక్యం వచ్చింది.
ఓకే
డమరుకం అంటే ఈయనకు లయ, గురువుగారికి లయ ప్రధానం. అంటే లయ బాగుంటేనే సంగీతం మొదలుపెట్టేవారు, శృతి ఒక్కటి ఉంటే సరిపోదు.
ఎస్
డమరుకం లయకి జన్మస్థానం. శంకరుని యొక్క చేతిలో డమరుకం ఉంది, అది లయకు పుట్టిన స్థానం.
okay
అందుకని డామరేశ అని సంబోధన. డామరేశ ఘన దివ్య రూప, శ్రీ డామరేశ ఘన దివ్య రూప అని.
yes బాబు మేడం గారికి కూడా ఒక ఒక మాట. సంధ్య మేడం.
ఇప్పుడు భ్రామరి విద్య అంటే సంగీత విద్య, డమ డమరు డామరేశ అంటే లయ విద్య, శృతిర్మాత లయపిత. ఆ భ్రమరాంబనే శృతి స్వరూపిణి, ఆ మల్లికార్జున లయస్వరూపుడు.
ఎస్ ఎస్ నమస్తే అమ్మా.
అలా అన్వయం వచ్చేటట్టుగా ఇది ఇది ఇలా.